ఎన్నికల వేళ దేశవ్యాప్తంగా కొన్ని కీలక ఆదేశాలు జారీ చేసింది ఆర్బీఐ. అధిక విలువైన లేదా అనుమానాస్పద లావాదేవీ వివరాలను తెలియజేయాలని బ్యాంకింగేతర చెల్లింపు సిస్టమ్ ఆపరేటర్లందరికీ సూచించడం జరిగింది. ఓటర్లను ప్రభావితం చేయడానికి ఎన్నికల్లో పాల్గొనే అభ్యర్థులకు నిధులు అందించేందుకు వివిధ ఎలక్ట్రానిక్ చెల్లింపు విధానాలు ఉపయోగించే అవకాశం ఉందని ఆర్బీఐ బ్యాంకుయేతర పిఎస్ఓలకు పంపిన లేఖలో పేర్కొంది. దీనికి సంబంధించి ఎన్నికల సంఘం ఆందోళన వ్యక్తం చేస్తూ తగిన చర్యలు తీసుకోవాలని ఆర్బీఐని కోరినట్లుగా తెలుస్తోంది. దీంతో ఈసీ మార్గదర్శకాలను అనుసరించి ఎక్కువ మొత్తం లేదా సందేహాస్పదంగా ఉండే లావాదేవీల గురించి సంబంధిత అధికారి ఏజెన్సీలకు అందించాలని ఫిన్టెక్ కంపెనీలకు సూచించింది. పిఎస్ఓల పరిధిలో పేమెంట్ గేట్వేలు, చెల్లింపు యాప్లు, ఆన్లైన్ లావాదేవీల ద్వారా కొనేవారు, అగ్రిగేటర్లు, కార్డు నెట్వర్క్లు వస్తాయి. వీటిలో master card, Visa, RuPay, PhonePe, Google Pay, Bharat Pay వంటి చెల్లింపు యాప్లు ఉన్నాయి. ఎన్నికల సీజన్ పూర్తయ్యే వరకు అనుమానాస్పద లావాదేవీల గురించి ప్రతిరోజు నివేదికలు ఇవ్వాలని బ్యాంకులకు ఇప్పుడు ఈసీఐ ఆదేశించడం జరిగింది.